సో ఇది వచ్చేసి పార్ట్ వన్కి కంటిన్యూషన్ అనమాట, పార్ట్ టూ. సో నేను ఎలా చేశానంటే క్లీనింగ్ అంతా పార్ట్ వన్ కింద అండ్ నా డైలీ రొటీన్ పార్ట్ టూ కింద అయితే పెట్టాను. ఎందుకంటే ఒకటే వీడియోగా చేసి పెడితే ట్వంటీ సిక్స్ మినిట్స్ వస్తుంది. సో చూ చూడ్డానికైనా ఇంట్రెస్ట్ రావాలి కదా, సో అలా అని నేనైతే ఇలా పెట్టాను. సో మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. ఇంక ఇక్కడైతే టీ పెట్టేశాను అండ్ అలాగే బాబు కోసం అయితే హాట్ వాటర్ కూడా పెట్టాను. టీ అయితే మసులుతూ ఉంది, ఒకసారి మిక్స్ చేసి పెట్టాను. ఇంకా హాట్ వాటర్ కూడా హీట్ అయిపోయాయి అన్నమాట. ఇంకా అవి గ్లాస్ ఫ్లాస్క్లలో వేసేస్తే అక్కడితో హాట్ వాటర్ పని కంప్లీట్ అయిపోతుంది. అండ్ టీ కూడా మసిలిపోయింది అన్నాను కదా, ఈ పని చేసిన తర్వాతకి టీ వేద్దామనేసి ఆగాను. మా హస్బెండ్ ఇంకా బ్రష్ చేసుకోమని చెప్పాను, తనైతే బ్రష్ చేస్తూ ఉన్నారు. ఇంకా వాటర్ తీసేసిన తర్వాతకి ఇంకా టీ కూడా పోసేస్తున్నాను. నాకు మా హస్బెండ్కి బ్రెడ్ తింటాం, అందుకే టీ మీకు ఎక్కువగా అనిపిస్తుంది, మళ్ళీ ఇంత టీ తాగుతారా అంటారు కదా, సో అలా అని ముందే చెప్తున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రైస్ కూడా కడిగి పెట్టేస్తున్నాను. ఒక త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ అయితే తీసుకున్నాను. అండ్ కొన్ని మా బాబుకి కిచిడి కోసం తీసాను, నాకు కొంచెం ఎక్కువ అనిపించాయి. సో అందులోనే వేసేసి రైస్ అయితే కడిగేసాను. ఇంకా దానికి తగ్గట్టు వన్ is to two రేషియోలో అయితే వాటర్ కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసి ఇంకా రైస్ అయితే పెట్టేశాను అనమాట రైస్ కుక్కర్లో. అండ్ అలాగే బాబు కోసం చెప్పాను కదా, అది ఏమంటారు కిచిడి చేస్తానని, సో అందులోకి కొంచెం పెసరపప్పు కూడా వేసేసి అది కూడా కడిగి నానబెట్టి పెట్టేశాను. ఇంకా అంగన్వాడీ నుండి కాల్ వచ్చింది, టీచర్ రమ్మన్నారు, సిక్స్త్కే వెళ్ళాలి బట్ లేట్ అయిపోయింది. నేనైతే టూ పిండి ప్యాకెట్స్ తీసుకున్నాను. దీంతో మీకు ఏమైనా రెసిపీస్ తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మీరైతే ఈ పిండితో ఏం చేస్తారో కూడా కామెంట్ చేయండి. నేనైతే మా అత్తయ్యకి ఇచ్చి పంపిస్తాను ఊరికి, బర్రెలకు అలా వేస్తారు కదా, సో అందుకని. ఇంకా ఎగ్స్ కూడా ఇచ్చారు. ఎగ్స్ అన్ని ఎందుకున్నాయంటే నావి, మా తమ్ముడివి, అంటే జానీవి, మిన్నువి అనమాట. సో నేనే తీసుకొచ్చాను. ఇంకా వాటర్ కూడా పెట్టేశాను, బాబుని పడుకోబెట్టాను, మా హస్బెండ్ బయటకు వెళ్ళారు. ఇంకా కావాల్సినవన్నీ కట్ చేసేసుకున్నాను కిచిడీలోకి. అలానే నేను ఈరోజు కాలీఫ్లవర్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. సో కాలీఫ్లవర్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కిచిడి అయితే పొయ్యి మీద వేసేస్తున్నాను అనమాట. అంటే అప్పటికి ఇంకా కాలీఫ్లవర్ కట్ చేయలేదు, దాంట్లో కావాల్సిన టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను వీటితో పాటే. ఇంకా కిచిడి పొయ్యి మీద వేసి క్యాబేజ్ కాలీఫ్లవర్ కట్ చేస్తే అయిపోతుంది కదా. సో కాలీఫ్లవర్ అయితే మేము చాలా రే అంటే అప్పట్లో బాగా తినేవాళ్ళం పెళ్ళైన కొత్తలో. తర్వాతకి మా హస్బెండ్ అది హెల్త్కి అంత మంచిది కాదు అనడంతో చాలా అంటే చాలా రేర్ రేర్ కూడా కాదు, అసలు తినడమే మానేసినాము. దగ్గర దగ్గర ఒక సిక్స్ సెవెన్ మంత్స్కి అనుకుంటా నేను ఈరోజు క్యాబేజ్ కాలీఫ్లవర్ వండుతున్నాను. ఇంకా క్యాబేజ్ అయితే మా హస్బెండ్కి నచ్చదు, సో అదైతే టోటల్గా స్కిప్ చేసేసాను మ్యారేజ్ అయిన తర్వాతకి. అంటే నాకు వండుకోమంటారు, కాకపోతే ఇంకా తను తినంది నేను ఒక్కదాన్ని వండడం ఎందుకనేసి పెద్దగా అయితే అది అస్సలు వండనే వండను. ఇంక ఇక్కడైతే రోజు చేసినట్టే, బట్ ఈరోజు బీట్రూట్ వేయలేదు, క్యారెట్ వేసి అయితే చేశానన్నమాట. సో ఇంక అందులోకి వాటర్ వేసేసి లిడ్ క్లోజ్ చేస్తే ఇది ఉడికేలోపు నాకు కాలీఫ్లవర్ అయిపోతుంది కదా. సో అలా ఇంకా నాకు కూడా స్నానానికి అయితే హాట్ వాటర్ పెట్టుకున్నానని చెప్పాను కదా ఇందాకే, అవి హీట్ అయ్యేలోపు ఈ రెండు పొయ్యి మీద వేసేసి నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వచ్చు అన్నట్టుగా నేనైతే స్టార్ట్ చేశాను. సో నేను ఇది కిచిడి పొయ్యి పైన వేసేసిన తర్వాతకి కాలీఫ్లవర్ కట్ చేసుకొని అది కూడా పొయ్యి మీద వేసి నేను స్నానం చేసి వచ్చేలోపు మా బావ అయితే లేచాడనమాట. సో అలా ఉంటుంది, ఇంకేం చేస్తాం చెప్పండి. ఇంకా వాడిని చూస్తూనే కర్రీ మిక్స్ చేస్తూ అలా చేస్తూ ఇలా చేస్తూ ఉన్నాను. ఆ వాటర్ డ్రాప్లెట్ చూడండి ఆ కడాయిలో ఎలా ఊగుతూ ఉందో, దాన్ని కింద పడేసినా వెళ్ళట్లే. ఇంకా అలానే వాటర్ వేస్తే కొద్దిసేపు చిట్పట్ చిట్పట్ అనిందనమాట. ఇంకా ఆయిల్ మొత్తం వేసేసి ఇంకా అదైతే వాష్ చేయడానికి వేసాను. అసలు నేను కర్రీ రైస్ వండానే కానీ మా హస్బెండ్ అయితే తినలేరు, తను హాస్పిటల్కి వెళ్ళారు కొంచెం టీత్ కోసం అనమాట. ఇంకా ఆ రోజు డాక్టర్ ఫుడ్ తీసుకోవద్దన్నారంట. సో అలా అనేసి తను తినలేదు, బాక్స్ కూడా తీసుకెళ్ళలేదు. అదే మాట నాకు ముందు చెప్పింటే నేను అసలు కర్రీ వండేదాన్ని కాదు, అలానే రైస్ కూడా తక్కువ పెట్టేదాన్ని. ఇంకేం చేస్తాం, ఈవినింగ్ ఇదే కర్రీ మమ్మీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇంకా అందరం కలిసి అక్కడే తినేసామన్నమాట. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే నైట్ ఏమంటారు ఉప్మా చేశాను, కొంచెం లూజ్గా చేశాను అనమాట. ఇంక ఉప్మా అయితే తినొచ్చేమో, మరి తను నాకు ఆఫ్టర్నూన్ అలా చెప్పలేదు, ఎందుకంటే ఆఫీస్కి లేట్ అయిపోతుందని నాకు అలా చెప్పలేడు, తను తినొద్దన్నారు అన్నాడు. సో నేను అదే నిజమేమో అనుకున్నాను. సో అలా అనమాట. ఇంకా నైట్ అయితే ఉప్మా అయితే పెట్టాను. ఇంకా కర్రీ కూడా మగ్గడానికి పెట్టెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేసి వద్దాం అనుకున్నాను. మళ్ళీసారి ఇంకా మిక్స్ చేసి కారం అవన్నీ వేసి వెళ్ళాను అనుకోండి, కొంచెం టమాటోస్ బాగా మగ్గిపోతాయి కదా నేను వచ్చేలోపు. ఇంకా అందుకనేసి కుక్కర్ కూడా సీమ్లో పెట్టేసి ఇందులో కారం ఉప్పు కూడా వేసి మళ్ళీసారి మంచిగా మిక్స్ చేసేసుకొని అయితే నేను స్నానానికి వెళ్ళాను. అక్కడికే నాకు బాబు ఎక్కడ లేస్తాడో అన్న టెన్షన్ ఉండింది, కానీ ఇంకేం చేస్తాం, చూస్తూ అయినా చేసుకోవాలి, ఎప్పుడైనా లేస్తాడు కదా. అసలే ఎంతో బ్రతిమాలంగా పడుకున్నాడు. ఇంకా మా హస్బెండ్ వచ్చేసారు. ఇంకా వస్తూ వస్తూ అయితే షుగర్ అయిపోయిందని చెప్పాను మార్నింగ్. సో టూ కేజీస్ తెమ్మంటే తను ఫైవ్ కేజీస్ షుగర్ తీసుకొని వచ్చాడనమాట. సో మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటారా? మా ఇంట్లో అయితే అంతే అండి. ఇంకా ఇక్కడైతే కొంచెం ఆయిల్ స్ప్రింకిల్ చేశాను అనమాట, మరీ టైట్గా అయిపోయింది కర్రీ మాడిపోతుంది అనేసి. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి కూడా వచ్చేసాను కదా, ఇంకా బట్టలు వాష్ చేయాలి. ఇంక ఇది మిక్స్ చేస్తూనే బాబుని చూసుకుంటూ ఇంకా బట్టలు కూడా వాష్ చేద్దాం అన్నట్టుగా మా హస్బెండ్కి అప్పచెప్పాను. తను స్నానం చేసేలోపు నా బట్టలు అయిపోతాయి కదా, సో అలా అనేసి ఇంక ఇది కూడా ఒకసారి చూశాను, అందులో కొన్ని వాటర్ ఉన్నట్టు అనిపించాయి. ఇంకా బట్టలు తీసుకొని వెళ్ళైతే బట్టలు నానబెట్టేశాను, ఉతికేసాను కూడా నాకు ఈ కర్రీ అయ్యేలోపు. ఇంకా అక్కడ కొన్ని ఉతుకుతూనే వచ్చి మళ్ళీ ఇక్కడ కర్రీ అయితే కలుపుతూ ఉన్నాను. ఎందుకంటే మా హస్బెండ్ చెప్పాను కదా టీత్ కోసమని, సో తను ఏదో పని చేసుకుంటూ ఉన్నారు దానికి సంబంధించి. ఇంకా తనని డిస్టర్బ్ చేయలేక నేనే ఎలాగో తను బాబుని చూసుకుంటున్నాడు కదా అన్నట్టుగా నేనే ఇక్కడ కర్రీ ఇంకా అక్కడ వాష్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడితో కర్రీ ఇంకా అయిపోతుందనేసి ఇంకా కొంచెం కొత్తిమీర కూడా కర్రీలో అయితే వేసేసి ఇంక ఇక్కడికి స్టవ్ ఆఫ్ చేసి వెళ్ళొచ్చాను అయితే వచ్చాను. ఆల్రెడీ కిచిడి అయితే అయిపోయిందనమాట, దాన్ని అయితే ఆపేసాను స్టవ్. కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించింది, మగ్గాయి బట్ సాల్ట్ తగ్గింది. సో సాల్ట్ వేసేసి ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసి ఇంకొకసారి అలా మిక్స్ చేసేసుకొని ఇంకా లిడ్ అయితే క్లోజ్ చేశాను. మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అలా క్లోజ్ చేసి ఇంకా ఆఫ్ చేసేసానులేండి.
ఇంకా ఫైనల్గా లంచ్ అయిపోయి మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాతకి బాబుని పడుకోబెట్టలేదు. ఇంకా ఇవైతే వాష్ చేసేసుకున్నాను. టైల్స్ కూడా పైకి వెళ్ళి కింది వరకు అయితే కడిగేశాను. సో ఫస్ట్ వీడియోలో చెప్పాను బట్టలు సారీ గిన్నెలు కడిగిన తర్వాత క్లీన్ చేస్తానని. సో క్లీన్ అయితే చేసేసుకున్నాను అనమాట. మొత్తం బిందెలు అవన్నీ కింద పెట్టేసి క్లీన్ చేసేసుకున్నాను. సో ఇంక నేను నువ్వు కడుగుతూ ఉంటేనే బాబు ఏడుస్తున్నాడు. ఇంకా వాడిని పడుకోబెట్టేసి వచ్చిన తర్వాతకైతే ఇక్కడ పేపర్ అయితే స్టిచ్ చేసుకున్నాను. ఎందుకు అంటే ఈ టైల్స్ నాకు ఇక్కడ వరకే అందుతుంది, ఇంకా పైన మొత్తం జిడ్డు జిడ్డు అయిపోతుంది, ఊరికే దాన్ని క్లీన్ చేయలేం కదా. సో అలా అనేసి పేపర్ అయితే స్టిచ్ చేశాను అనమాట. సో ఐడియా ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇంక ఇప్పుడైతే ఏం ప్రాబ్లం లేదు, కొన్ని డేస్కి ఆ పేపర్ తీసుకుంటే మళ్ళీ వేరే పేపర్ స్టిచ్ చేసుకోవచ్చు కదా. ఇంకా రైస్ కుక్కర్ కూడా క్లీన్గా అయితే తూడ్చేసుకున్నాను, తడి క్లాత్ వేసేసి. ఇది కూడా చాలా చక్కగా అయిపోయింది. ఇంకా ఇదండి. ఇంక ఈ రూమ్లో మిగిలింది అయితే విండో అనమాట. విండో క్లీన్ చేయాలి అండ్ అలాగే అండ్ విండో క్లీన్ చేయాలి. అండ్ వచ్చేసి ఫ్రిడ్జ్ పైన అండ్ లోపల మొత్తం క్లీన్ చేయాలి. ఆల్మోస్ట్ ఇది ఒక వన్ మంత్ బ్యాకే క్లీన్ చేశాను, నీట్గానే ఉంది, బట్ చేయాలి అనుకుంటున్నాను. అండ్ ఈ స్టాండ్ కూడా క్లీన్ చేయాలి. మొత్తం డీప్ క్లీన్ కాకపోయినా పై పైన అయినా క్లీన్ చేద్దాం అనుకుంటున్నా. అంటే పైన కొంచెం దుమ్ములా ఉంటుంది కదా, సో అలా అని ఎంత దుమ్ము లేకపోయినా కొంచెమన్నా మనకు దుమ్ము అయితే వస్తూనే ఉంటుంది. ఇంకా బాబు అయితే పడుకున్నాడు. సో నెక్స్ట్ ఈ రూమ్ అయితే క్లీన్ చేయాలి. ఒక సెల్ఫ్ అయితే క్లీన్ చేయలేదులేండి, ఇంకా టూ బట్టలు అయితే కిందివి క్లీన్ చేసేసాను. సో ఈ వీడియో అయితే ఇదండి, పార్ట్ వన్ అండ్ టూ రెండు చూడండి. Bye bye.